వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నల్ నలభై వేల కోట్లు ఒకే దెబ్బకు రుణమాఫీ చేస్తామని చెప్పిండు. నలభై వేల కోట్లు రుణమాఫీ చేస్తామన్నోళ్ళు పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై తొంభై పైన కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి నూటికి నలభై శాతం మందికే రుణమాఫీ చేసి అరవై శాతం మంది శాతం మందిని గాలికి వదిలేసి రుణమాఫీ చేసినామని సంకలు గుద్దుతున్నారు. రుణమాఫీ చేసినామని ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరికాదు. అయ్యా రేవంత్ రెడ్డి, ఏడ పోతే ఆడ అమ్మవార్ల మీద ఒట్టేసినటువంటి నువ్వు ఇట్లా రైతుల లిస్టుకు గండికొట్టుడు ఎంతవరకు సమంజసం అని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. ఎవరికి చెప్పుకోవాలంటే నోడల్ ఆఫీసర్లు అంటున్నావు. పైసలేమో బ్యాంకు వాళ్ళు ఇస్తారు, మాఫీ ఏమో బ్యాంకులు అవుతుంది, నోడల్ ఆఫీసర్ ఏమో నోరెళ్ళబెట్టేటువంటి పరిస్థితి ఉన్నది. ఎలక్షన్ల ముంగట ఒక మాట చెప్పి ఎలక్షన్ల తర్వాత మళ్ళా ఒట్లు తిని రైతులను గిట్ల ఇక్కట్ల పాలు చేసుడు ఎంతవరకు సమంజసమని భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. మేము రైతుల పక్షాన, దగాపడ్డ రైతుల పక్షాన నిలబడతాం. ఊరూరులో ఈ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరినైతే పక్కన పెట్టిండ్రో, ఎవరికైతే రుణమాఫీలో అర్హులైనా కూడా ఇయ్యలేదో వాళ్ళందరి పేర్లు సేకరిస్తాం. మరి నీ సర్కారుకు నీ సర్కారును నిలదీస్తామని చెప్పి తెలియజేస్తాం. ఆవేదనతో ఉన్నటువంటి రైతన్నలతోని కలెక్టరేట్లు ముట్టడి చేయడానికి సన్నద్ధంగా ఉన్నాం. నువ్వు మోసం చేస్తే ఊరుకునేది లేదు.